డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా పార్వతీపురం నియోజకవర్గంలో ఎస్సీసెల్ అధ్యక్షుడు కోల సుధాకర్ నేతృత్వంలో వైసీపీ నేతలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి జోహార్లు చేశారు. కోల సుధాకర్ మాట్లాడుతూ అంబేద్కర్ కృషి వల్లే బలహీన వర్గాలు రాజ్యాంగంలో హక్కులు పొందాయని అన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి అంటే రాజ్యాంగ ప్రకారము ఎన్నో విధాలుగా ముసాయిదా కమిటీ చైర్మన్గా, రాజ్యాంగ నిర్మాతగా, న్యాయశాఖగా ఎన్నో అంబేద్కర్ మన అంటరాంతర నిర్మాణం కోసము, శేషభావం కోసము, ప్రాథమిక హక్కుల కోసము తన జీవితంనే అంకితం చేశారు. ఈరోజు ప్రజాస్వామ్యం కోసము మన భారతదేశంలో పునాది వేసిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు అతనికి మనిషి రూపం కాదు, దేవుడి రూపం చూడాలని మనమందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో విధాలుగా కొలంబియాలోని పిహెచ్డి అయినా, ఆర్థిక శాస్త్రానైనా మన భారతీయుల్లోని మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఈ విధంగా శైక్షిక తిరుగుతున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాళ్ళే. అందువల్ల ఈరోజు అతను వర్ధంతి జరుపుకున్న చాలా ఆనందకరంగా అతను వారసులుగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor BR Ambedkar.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.